ఆస్ట్రేలియాలో కానీ అమెరికాలో కానీ ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ కోసం ప్రీమియం డబ్బులు కట్టి కొనుక్కుంటున్న తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
మూడేళ్ల క్రితం ఉత్తర భారతీయుడెవరో నాలుగు కోట్ల రూపాయలు ఈక్వివలెంట్ ఎక్స్ట్రా ఇచ్చి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ కొనుక్కున్నాడు ఆస్ట్రేలియాలో.
ఆస్ట్రేలియాలో.
It's widely publicised news.
హ్మ్.
అరే నువ్వు స్కూల్లో సరిగ్గా చదువుకుని ఉంటే నీకు నాలుగు కోట్లు మిగిలే కదరా,
అవును.
నువ్వు చదువుకుని ఏడవలేదనే కదరా, నువ్వు పరీక్షల్లో కాపీ చేసావు, బట్టి బట్టి రాసేసావు, ఎంత అవమానకరం చదువుకి.
అవును. హ్మ్. అవును.
ఇది శుభం చేస్తుంది అని ఒక మంచి ఆలోచనతో నువ్వు ఎక్కువ డబ్బులు పెట్టావు.
హ్మ్.
మంచి చేయటానికి ఏం చేయాలో అది చేయాలి కదా,
అవును.
అది కాదుగా చేసింది. ఏది చేస్తే బాగు జరుగుతుందో అది చేయాలి. అంటే ఈ నమ్మకము, ఈ ఆచరణ వాస్తవానికి సంబంధం ఉండాలి.
హ్మ్.
నేను ఇందాక అన్నట్టుగా బల్లపరుపు భూమి, ఎనిమిది దిక్కులు ఒక స్క్వేరో రెక్టాంగిల్ షేప్లో ఉన్న భూమి, కులాల ప్రకారంగా డివైడ్ అయిన ల్యాండు,
హ్మ్. హ్మ్.
బోర్లా పడుకున్నా లేకపోతే వెల్లికిలబడిన ఒక వాస్తు పురుషుడు ఉంటే నువ్వు కట్టుకుంటున్నావు చూడు, దానికి వాస్తవానికి సంబంధం లేదు.
హ్మ్.
నిజాలలో బతకాలి, అది మన నైతిక బాధ్యత.
అవును. హ్మ్.
ఎప్పుడు సాధ్యమవుతుంది? నిజాలేంటో తెలుసుకున్నప్పుడు. అది ఎలా సాధ్యమవుతుంది? చదువుతో వస్తుంది.
హ్మ్.
నువ్వు చదువుకున్నావు కదరా బేవకూఫ్,
అవును. <chuckles>
ఈ పిచ్చేషాలు ఎందుకు వేస్తున్నావు?
ఎందుకిస్తున్నావు?
It is based on modern scientific principles.
హ్మ్.
No, it is not.
హ్మ్. It's purely your belief అంతే.
It is belief.
Yeah!
There are great advances made in architecture by the ancient Indians.
హుహు. హ్మ్.
నువ్వేం చేస్తున్నావు?
హ్మ్.
వాళ్ళకి తెలిసిన విషయాలను ఆధారం చేసుకుని వాళ్ళు గుళ్ళు కట్టారు, బాగా కట్టారు, అబ్బుర చెందేటట్టుగా అందరూ కట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తు లేకుండా కూడా కట్టారు ప్రపంచవ్యాప్తంగా.
హ్మ్.
వాస్తు లేకుండా కట్టిన పిరమిడ్లు నాలుగు వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి. నీ గుడి ఏది కూడా నాలుగు వేల సంవత్సరాల నుంచి లేదు.
హ్మ్.
సో ఊరికే అది స్ట్రక్చరల్ స్ట్రెంగ్త్ కోసం వాస్తు ఇట్లాంటి పనికిరాని మాటలు చెప్పద్దు, ఎందుకంటే వాస్తవం కాదు కాబట్టి. అద్భుతమైన శిల్పకళ నైపుణ్యం, మనము ఊహించలేనంత గ్రేట్ టాలెంట్ మనం ఎల్లోరా కేవ్స్లో కానీ
హ్మ్.
లేకపోతే తమిళనాడులో టెంపుల్స్ కానీ, ఉత్తర భారతదేశంలో టెంపుల్స్ కానీ చూస్తాం మనం.
హ్మ్. అవును.
అప్పటి జ్ఞానానికంటే ఇప్పటి జ్ఞానం ఎక్కువ ఉంది.
హ్మ్.
కొత్త జ్ఞానంతో ఇంకా మంచి చెయ్యి.
చెయ్యి. ట్రూ.
నువ్వు ఎంతసేపు ఈ కాలంలో ఉండి రెండు వేల సంవత్సరాల క్రితం దానికి భజన చేసుకుంటూ కూర్చున్నావేంటి?
హ్మ్.
మా పూర్వీకులకి బాగా కట్టడం వచ్చనే అంటున్నావే కానీ నీ బ్రిడ్జ్ కూలిపోయిందని చెప్పవే.
నీకేం
వాస్తు పండితులతో కట్టించావు కదా డిజైన్ చేపించి.
హ్మ్.
వాస్తు పండితుడు చాలా గొప్ప వ్యక్తి అని బిఎన్ రెడ్డి అనే ఒక ఆయన ఉన్నాడు
హుహు.
హైదరాబాద్లో. బిఎన్ రెడ్డి గారు ఫ్లాట్ కాంప్లెక్స్ కట్టాడు.
ఓకే.
అది కూలిపోయింది, వాస్తు ప్రకారమే కట్టింది.
ఓకే.
కానీ నువ్వు చెరువులో కడితే ఉంటుందా?
అవును.
నీకు వాస్తు చెప్పాలా చెరువులో కట్టద్దని?
హ్మ్.
మోడర్న్ ఇంజనీరింగ్ చెప్పింది.
హ్మ్.
చెరువు ల్యాండ్లో కబ్జా చేసేసుకుని ప్రజలు ఆక్యుపై చేసుకుంటున్నారు, అది చూసుకో నువ్వు ఫస్ట్, రైట్?
హ్మ్.
వాస్తు ప్రకారమే కడతా ఉంటే ఆ వాస్తుకి మోడర్న్ ఇంజనీరింగ్ ప్రిన్సిపల్స్ ఉన్నాయో లేదో నువ్వు చెక్ చేసుకో.
చెక్ చేసుకోవాలి. అవును.
అది లేనప్పుడు గమ్ము నొక్కుని ఇంజనీర్ కానీ ఆర్కిటెక్ట్ కానీ చెప్పించేయి.
హ్మ్.
నువ్వేం చేస్తున్నా? ఆ ఇంజనీర్ని ఆర్కిటెక్ట్ని దబాయించి మా మళ్ళీ అమ్మమ్మ గారి పేరు, అత్తగారి పేరు, తాతగారి పేరు చెప్పి వాళ్ళు కోరుతున్నారు బాత్రూమ్ ఇక్కడ ఉండాలి, కిచెన్ అక్కడ ఉండాలి అని చెప్తున్నావు.
హ్మ్. హ్మ్.
అరే భారతదేశం వాస్తే బాగాలేదురా,
హ్మ్. <chuckles>
నార్త్లో వాటర్ సోర్స్ ఉంటే ఎట్లారా?
హ్మ్.
హిమాలయాలన్నీ నార్త్లోనే ఉన్నాయి కదరా.
అట్లనే ఉన్నాయి కదా! హ్మ్.
అయితే మనం సగం చైనాను ఆక్యుపై చేసుకుని దాన్ని నార్త్ కాకుండా చేసుకోవాలి.
హ్మ్.
అరే వెస్ట్లో వాటర్ ఉంది, ఈస్ట్లో వాటర్ ఉందిరా దేశానికి.
హ్మ్. ఎటు సైడ్ చూసినా వాటరే.
మరి వెస్ట్లో బాంబే ఉంది, బాంబేలో ఎంత దరిద్రం ఉందో అంత సంపద ఉంది.
హ్మ్.
ఈస్ట్లో ఒడిషా ఉందండి,
హ్మ్.
ఒడిషాలో చాలా పావర్టీ ఉండేదండి, కొంచెం కొంచెం బెటర్ అవుతుందండి.
హ్మ్.
ఆ నీళ్ళు అక్కడే ఉన్నాయి, మనుషులు బాగా పనిచేస్తే బెటర్ అవుతుంది.
హ్మ్.
ఫ్లాటుల్లో ఉంటున్నావు, నీ వాటరు పైన ట్యాంక్ నుంచి కిందకు వస్తుంది, నీ వాటర్ సోర్స్ ఏది?
పైనే కదా!
అంటే ఒక్క కనీస ప్రశ్న వేసుకోకుండా కాలనీ కడుతున్నావు, ఈ row of houses east facing, ఈ రో ఆఫ్ హౌసెస్ ఏంటి?
హ్మ్.
వెస్టే కదా.
వస్తాయి కదా! అప్పుడు దీనికి ఎక్కువ పెట్టి, దానికి తక్కువ పెట్టి they will sell like that.
ఇదంతా చదువు అబ్బని కారణంగా, చదువుకి అంటే క్వాలిఫికేషన్కి జ్ఞానానికి సంబంధం ఏర్పరచుకోకుండా జీవితాలను గడుపుతున్న కారణంగా ఇది జరుగుతుందండి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చాలా మంది చదివిన వాళ్ళే మూర్ఖులున్నారు.
మూర్ఖులు అన్ని చోట్ల ఉంటారు. ఆలోచన చేయని ప్రతి ఒక్కడు మూర్ఖుడయ్యే డేంజర్ ఉంటుంది.
హ్మ్.
ఒకప్పుడు మీకు బుద్ధుడు బొమ్మ ఉంది ఇక్కడ.
హ్మ్.